అండి, welcome back to Sanvi smiley channel. మీ ముందుకి ఇంకో టిప్తో అయితే నేను వచ్చేసాను. ఈ టిప్ ఏంటంటే మన ఇంట్లో ఉండే అలోవెరా మొక్కతో మంచి గ్లోయింగ్ టిప్ అండి. నేను చెప్పేవి యూస్ చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఓకే అండి, ఖచ్చితంగా ట్రై చేయండి. న్యాచురల్వి వెరీ బాగా పనిచేస్తాయి. ఫస్ట్ అయితే ఇదిగోండి అలోవెరా, కొంచెం పసుపు, అలాగే కాఫీ పౌడర్ అండి. ఇవి సీజర్ తెచ్చుకున్నాను, ఇవి వలవల కదా, అందుకు చూసేద్దామండి టిప్పు. నేను కొంచెం సరిగ్గా చెప్పకపోయినా మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను అనుకుంటున్నాను. అర్థమవుతుందో లేదో కొంచెం చెప్పండి నాకు ప్లీజ్. నాకు నేనే తీసుకుంటున్నాను, నాకు నేనే ఇంట్లో ఉన్నటువంటి మొబైల్తో చెప్తున్నాను ప్రజెంటు. మీరు సపోర్ట్ చేస్తే ఇలా ఆ పక్క ఈ పక్క ముళ్ళులు ఉంటాయండి, తీసేసుకోండి. నేను పొద్దుటికి వస్తానండి. దీన్ని కట్ చేసి ఆల్రెడీ వాటర్లో వేసి ఉంచి ఇలా ఉంచాను. దీన్ని ఇలా చక్కగా ఇలా కింద కట్ చేసుకొని చూడండి, కనిపిస్తుంది కదా క్లారిటీగా, పీసెస్ కింద అయింది కదా. దీనిపైన మనం కాఫీ పౌడరు కట్ చేస్తున్నాను. మన వీడియోస్ అన్నీ చాలా న్యాచురల్గా ఉంటాయండి, మంచిగా మంచిగా వస్తున్నాయి కామెంట్స్ కూడా. మీరు కూడా చూడండి, కామెంట్స్ ఎలా వస్తున్నాయో తెలిస్తేనే కదా మీరు. ఓకే అండి, కామెంట్స్ చూడండి, మీకు నచ్చినట్లయితే మీరు కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, దీన్ని ఇలా పెట్టుకున్నాం కదా, ఇట్లా అలోవెరా మంగు మచ్చలు బాగా తగ్గిస్తుంది, అలాగే పిగ్మెంటేషన్ తగ్గిస్తుంది. ఇలా ఇది కూడా ఇలాగేనండి. బుగ్గ చూసారా పైకి లెగుస్తుంది అట్లా. మీకు చాలా బాగా చెప్తున్నాను అని నేను అనుకుంటున్నాను, అంటే ఎదుటి వాళ్ళకే తెలుస్తుంది కదండి. మనం అయిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను కడిగి పెట్టుకున్నాను. అలోవెరా అండి, ఇది అలోవెరా కాఫీ పొడి. జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్ వాడాం మనం. మన ఫేస్ అయితే మ్యారేజ్ ఉందండో ఇప్పుడు ఇంకా మంచి మంచి టిప్స్ చేసుకుంటాం చూడండి. నేను ఎవరి మీదో చేసి చూపించమని అంటున్నారు, ఎందుకండి ఎవరి మీద ఎందుకు, నాకు ఎవరు వస్తారు అలాగా. హాఫ్ డేస్ కదండి, కొంచెం పిల్లలు బిజీ అయిపోయారు ఆటల్లోని.
ఇలా ఎప్పుడు ఇలా పైకి అండి. చాలా న్యాచురల్గా పనిచేస్తుంది. రేపు ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి, ఈ నైట్ చేసుకోండి, మార్నింగ్కి మంచి గ్లో వస్తుంది. నేను చెప్పేవన్నీ చాలా న్యాచురల్గా పనిచేస్తాయి. మీ ఎదురుగుండానే చూపిస్తున్నాను కదండి, ఎక్కడో చేసి చూపించట్లేదు, మీ ముందే మీ కళ్ళ ముందే చేసి చూపిస్తున్నాను. ఇలా మసాజ్ చేసి, మ్యారేజ్ ఉందండి నాకు కూడా, చాలా రిచ్ మ్యారేజ్. ఖచ్చితంగా నేను ఇవే చేసుకుంటాను, పార్లర్కి వెళ్ళి ఏం చేయించుకోను. వెళ్ళడానికి నాకు నేనే పార్లర్ కదా, ఎంత అమౌంట్ అవుతుందో తెలుసు, అందుకని నేను వెళ్ళను. ఇలాంటివి ఏదో ఒకటి చేసుకొని మంచి గ్లో తెచ్చుకుంటాను. ఓకే అండి, పెళ్ళిళ్ళకి గట్టా వెళ్తాను. రిమూవ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఉంచుకుందామండి. ఏమైనా ఉంటే చక్కగా పోతుంది. 5 మినిట్స్ ఉంచుకొని అప్పుడు రిమూవ్ చేసుకుందాం. ఏ ప్యాక్ వేసుకున్నా ఇలా రిలాక్స్గా ఉండి మనకి వర్క్ అవ్వడానికి బాగా చూపిస్తుంది. కొంచెం చురచురలాడుద్ది, భయపడకండి. మన ఫేస్ మీద ట్యాన్ ఉంటే ఖచ్చితంగా చురచురలాడుద్ది. పసుపు కూడా యాంటీబయాటిక్ కాబట్టి దానివల్ల కూడా కొంచెం అదే కొంచెం నొప్పిగా ఉంటుంది, గమనించుకోండి. ఏం పర్వాలేదు, ఇవన్నీ న్యాచురల్, ఎటువంటి ఏ ప్రాబ్లం ఉండదు మీ స్కిన్కి. నేను చెప్తున్నాను, నా స్కిన్ ఎంత అలా ఉందో చూసారు కదా, నేను నా ఫేస్ మీదే చూపిస్తున్నాను, మళ్ళీ అక్కడ కూడా చూపించట్లేదు. ఖచ్చితంగా ట్రై చేయండి, నేను చెప్పేవన్నీ చాలా బాగా పనిచేస్తాయి. మ్యారేజ్ కానీ, ఫంక్షన్స్ కానీ, ఏదైనా బర్త్డేస్ కానీ మనం వెళ్ళేటప్పుడు అర్జెంటుగా ఏది చేసుకోలేం కదా. ఓకే అండి, ఖచ్చితంగా ఇవైతే ట్రై చేయండి. ఓకే, రిమూవ్ చేసుకుందామండి. స్పాంజ్ ఇదిగోండి, చూడండి. చాలా బాగుంటాయండి, యూస్ చేయండి. మనం ఎటువంటి కెమికల్స్ వాడక్కర్లేదు, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే మన ఫేస్ చాలా గ్లో తెచ్చుకోవచ్చు. సరిగ్గా క్లీన్ చేసుకోలేదండి ఓయ్. ఐబ్రోస్ కూడా నేనే చేసుకున్నాను. బయట ఇప్పుడు 50 రూపీస్, ఇదివరకు 20 రూపీసే తీసుకునేవారు, ఇప్పుడు 50 అండి. చూసారా, అన్ని రేట్లు పెరిగిపోతున్నాయి. మనలాంటి వాళ్ళు వెళ్ళి చూడలేము. ఓకే చూడండి, అలోవెరా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది చూడండి. ఓకే అండి, మన టిప్ నచ్చినట్లయితే మన ఛానల్ని ఫాలో చేయండి. ఓకే బాయ్, రేపు పొద్దున ఇంకో టిప్తో మీ ముందుకు వచ్చేస్తా. Bye bye.